Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా అదంతా హనుమంతుల వారు భీముడికి చెప్పి సెలవు తీసుకుంటారు. దాని తర్వాత భీముడు నది గురించి ఎతుక్కుంటూ వెళ్తే నది కనిపిస్తుంది. ఈ నది కుబేరుడి నది. దీంట్లో కమలా పువ్వులు తీసుకోవాలి అంటే కుబేరుణ్ణి అడగాలి. అయితే ఈ నదిని కాపలా కాస్తూ పెద్ద పెద్ద అసురులు ఉంటారు. వీరు నువ్వు వెళ్ళి కుబేరుడి ఆజ్ఞ తీసుకొని వచ్చి కమలా పువ్వులు తీసుకో అని చెబుతారు. భీముడు క్షత్రియులు ఎవ్వరూ వేరే వాళ్ళను సెలవు కోరి చెయ్యరు అని చెబుతారు. దాని తర్వాత అసురులు ఈయనను చంపేయడానికి ఈయన వద్దకు వస్తారు. తన పెద్ద గదను తీసుకొని అందరిని కొడుతూ ఓడిస్తూ ఉంటారు. దీన్ని చూసి మిగతా అసురులు చాలా భయపడతారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి కుబేరుడికి చెప్తారు. కుబేరుడు పరిస్థితి అంతా అర్థం చేసుకొని భీముణ్ణి కమలా పువ్వులు తీసుకోవడానికి ఒప్పుకుంటారు. ఇంకొక వైపు కుటీరంలో యుధిష్ఠిరుల వారు ద్రౌపది వద్దకు వెళ్ళి భీముడు ఏడి అని అడుగుతారు. ద్రౌపది భీముల వారేమో నా కోసం కమలా పువ్వు తీసుకురావడానికి వెళ్ళారు అని చెబుతుంది. ఎంతసేపు అయినా భీముడు తిరిగి రాడు. దాంతో వీళ్ళు చాలా కంగారు పడతారు. యుధిష్ఠిరుడు, ద్రౌపది, నకులుడు, సహదేవుడు అలా భీముడి గురించి ఎత్తుక్కుంటూ వెళ్తారు. అయితే వీరు వనవాసం మొదలుపెట్టినప్పుడు కొంతమంది బ్రాహ్మణులతో ఉంటారు కదా, ఆ బ్రాహ్మణులలో జటాసురుడు అనే ఒక అసురుడు బ్రాహ్మణ రూపం ధరించి ఉండేవాడు. వీరి దగ్గర ఉన్న అస్త్రాలన్నీ కొట్టేద్దాము అని పన్నాగం పట్టాడు. ఇంకా అవకాశం వచ్చినప్పుడు నిజ రూపం ధరిద్దాము అని అనుకున్నాడు. ఇప్పుడైతే అవకాశం రానే వచ్చింది. తన పెద్ద అసుర రూపం ధరించాడు. వీరందరినీ బంధించాడు. యుధిష్ఠిరుడు జటాసురుడికి తను చేసేది తప్పు అని చెప్దామని ప్రయత్నించిన జటాసురుడు అస్సలు వినలేదు. అయితే వీరిలో చిన్నవాడైన సహదేవుడు జటాసురుడి నుంచి తప్పించుకొని వెళ్ళి భీముడికి జరిగిందంతా చెబుతాడు. భీముడు అక్కడికి వస్తారు. వీరిద్దరూ యుద్ధం చేసుకుందాం అని నిర్ణయించుకొని మొదటిగా పెద్ద పెద్ద చెట్లతో కొట్లాడుకుంటారు. దాని తర్వాత భీముడు జటాసురుణ్ణి ఓడిస్తారు. తన తనను శిరస్సు నుంచి వేరు చేస్తారు. దీని తర్వాత పాండవులు మళ్ళీ వాళ్ళ కుటీరానికి తిరిగి వెళ్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.